హాయ్ అండి, welcome to JBK cooking vlogs. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లాంగ్ వీడియోస్ పెట్టంగానే వస్తాయి. ఇది వచ్చేసి మనకి సొరకాయ పులుసు నా స్టైల్లో ఎలా చేశాను అనేది చూడండి. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి నేను సొరకాయను అనేది చెక్ తీసేసి ఘాట్లు పెట్టుకోండి. సూదితో కానీ నేను ఫర్క్ స్పూన్తో ఇలాగా అన్నీ పైనంత తోలు తీసేసి ఇలా పెట్టాను అనమాట. ఇలా ఘాటుగా పెట్టేసి ముక్కలు అనేది కట్ చేసేసుకోవాలి. మన పల్లెటూరులో దొరికే రౌండ్ ఆనపకాయ నేను తీసుకుని దాని టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇది వచ్చేసి మాకు పొడుగ్గా ఉండే ఆనపకాయ దొరికింది, అది తీసుకున్నాను. ఇప్పుడు బాండీ పెట్టేసా మనము ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరకాయలు అనేది కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి 4 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసి అది హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరకాయలు అదేవిధంగా ఆనియన్స్ని బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ ఫ్రై చేయాలండి. చూసారు కదా, మనకి ఆనపకాయ పులుసు అనేది డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు. మేము ఇచ్చేసి పులుసు అనేది నేను ఇలా ట్రై చేస్తానన్నమాట. ఈసారి ఆనపకాయ దప్పనము తిరగమూత ఉంటుంది కదా, ఇప్పుడు నిమ్మకాయ సైజు మన చింతపండు అనేది నానపెట్టుకోవాలి. ఈ లోపల ఫ్రై అయిన మన వీటిలలో ఆనపకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కడిగేసి అందులో వేసేయాలి. ఇలా వేసిన తర్వాత కొంచెం మగ్గ పెట్టాలండి. ముక్క అనేది కొంచెం మెత్తపడాలి. ఇది పొడుగు సొరకాయ కాబట్టి కొంచెం మెత్తపడటానికి టైం పడుతుంది. లేతకాయనండి ఇది వచ్చేసి. ఇలా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసిన తర్వాత 1 టీ స్పూన్ అనేది పసుపు, అదే 1 టేబుల్ స్పూన్ ఉప్పు, రుచికి సరిపడ ఉప్పు కూడా వేసుకోండి. గల్లులు ఉప్పు వేస్తున్నాను నేను. ఇలా ఉప్పు వేసి ఒక నిమిషం అనేది ముక్కల్ని కలిపేసుకొని అలా వదిలేసేయాలి. ఆ ముక్కలకి అంతా పసుపు అలాగే ఉప్పు అనేది పట్టించాం కదా, అలా ఒక నిమిషం వదిలేసిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోండి. ఇప్పుడు కరివేపాకు అనేది యాడ్ చేసుకొని ఒక నిమిషం అలా తిప్పేసి అలా వదిలేయండి. ముక్క అనేది చక్కగా సిమ్లో మగ్గితేనే చాలా బాగుంటుందండి. సొరకాయ అయితే సిమ్లోనే మగ్గాలి. ఇలా వచ్చేసి ఇప్పుడు కారం అనేది యాడ్ చేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్ కారం అనేది యాడ్ చేసుకోండి. పులుసు కూర కాబట్టి కారం అనేది ఎక్కువ పడుతుంది. ఇలా కారం తిప్పేసిన తర్వాత ఒక నిమిషం అలా వదిలేసి ఇప్పుడు అనేది వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ అనేది వాటర్ యాడ్ చేసుకోండి. పులుసు అనేది లాస్ట్లో పోసుకుందాము. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత మనం ఇలాగా ఒక 5 మినిట్స్ అలాగా కుక్ అవనివ్వాలి. చాలా బాగుంటుందండి కర్రీ. వేడివేడి అన్నంలో అలా వేసుకొని తింటే చాలా టేస్ట్ కూడా వస్తుంది. ఇలా ఒకసారి అనేది ట్రై చేయండి. చూసారు కదా, ఇలా కుక్ అయిన తర్వాత మనము చింతపండు పులుసు అనేది యాడ్ చేసుకోవాలి. చింతపండు పులుసు అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అలా వదిలేయండి. పులుసు పోసిన తర్వాత 5 నిమిషాలు వదిలేస్తే కుక్ అనేది అవుతుందన్నమాట. ఆ ముక్కలకు పులుపు అనేది పడుతుంది. ఇలా కుక్ అయిన తర్వాత చూసారు కదా ముక్కలకి ఎలా పట్టిందో, ఆయిల్ కూడా పైకి తేలింది చూసారు కదా. ఇలాగా మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేసుకోండి, నోటిఫికేషన్ అనేది వస్తుంది. చూసారు కదా ఎంతో టేస్టీగా ఉండే మన సొరకాయ పులుసు అనేది నేను ఇలా ట్రై చేశాను. మీరైతే ఎలాగే చేస్తారో ఇంకా వెరైటీగా చేస్తారో ఒక కామెంట్ కూడా చేయండి, ఓకేనా? Thank you అండి. మన వీడియోస్ని అదేవిధంగా మన లాంగ్ వీడియోస్ని చూసి సపోర్ట్ చేస్తున్నందుకు కూడా మీ అందరికీ thank you your support. My ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు మనం కూర అయిపోయిన తర్వాత అది గిన్నెలోకి అనేది తీసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పులుసు అనేది రెడీ అయిపోయింది. లాంగ్ వీడియోస్ చూడండి, సపోర్ట్ చేయండి. Thank you your support. Thank you very much. Bye bye అందరికీ.